మాటండి, ఉదయం రాదు అనుకోవడం నిరాశ, ఉదయం అలాగే ఉండాలనుకోవడం అది దురాశ. మరి జీవితం ఒక ప్రయాణం. కొన్ని రోజులు సంతోషంగాను, కొన్ని రోజులు కష్టంగాను గడుస్తాయి. సుఖ దుఃఖాలు రెండు మన జీవితంలో ఒక భాగమే. అందులో చెడు మంచి నుంచి మనం నేర్చుకున్న పాఠాలే ఒక జీవితం. మీరేమంటారు? మాటండి, నిన్ను తక్కువగా చూసినప్పుడు మౌనంగా ఉండడం, తిట్టినప్పుడు కోపం చూపించకపోవడం, పొగిడినప్పుడు గర్వంతో విర్రవీగకుండా ఉండడం నేర్చుకోవాలి. అలాంటప్పుడే మనం నేర్చుకున్న ప్రతీదీ ఒక్కొక్క మెట్టు పైకెక్కిస్తుంది, అంతేగాని కిందకి దించవు. మీరేమంటారు? మాటండి, ఇష్టమున్న చోట కష్టం ఉంటుంది, కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది, బాధ ఉన్న చోట ప్రేమ ఉంటుంది, ప్రేమ ఉన్న చోట బంధము ఉంటుంది, బంధం ఉన్న చోట బాధ్యత ఉంటుంది, బాధ్యత ఉన్న చోట, బరువున్న చోట అను ఆనందం ఉంటుంది, ఆనందం ఉన్న చోట అభినందనము ఉంటుంది, అభినందన ఉన్న చోట స్వార్థం ఉంటుంది, స్వార్థం ఉన్న చోట పగ ఉంటుంది. బాధ అర్థమైతే ప్రేమ, తపన అర్థమవుతుంది. బంధం అర్థమైతే ప్రేమ ఉంటుంది, దానితో ఆనందము ఉంటుంది. వీటన్నిటినీ అర్థం చేసుకునే మనసుంటే మాత్రం జీవితమే ఒక అద్భుతంగా ఉంటుంది. మీరేమంటారు? మాటండి, శ్రీరాముడు అంతటి వారికే హనుమంతుతో అవసరం వచ్చింది. మరి మనం మానవులం, మరి మనమెంత? నాకు ఎవ్వరి అవసరం లేదని విర్రవీగకు. కాలం చాలా శక్తివంతమైనది అని మర్చిపోకండి. రూపురేఖలే కాదండోయ్, చేతి రేఖలు కూడా మార్చేస్తుంది. మీరేమంటారు?
మాట అండి, జీవితంలో ఏ రోజు చివరిదో, ఏ మాట ఆఖరిదో ఎవరమూ చెప్పలేము. వీలైనంత వరకు మన అనుకున్న వాళ్ళ గురించి, మన గురించి ఆలోచించే వాళ్ళను చిరునవ్వుతో పలకరిస్తూ ఉండాలి. వీలైనప్పుడు అనుకోకుండా వీలు చేసుకొని మరీ కలుస్తూ ఉండాలి. మీరేమంటారు? ఒక్కసారి దూరం అయితే ఎవరికి ఎవరం ఒక్కసారి కూడా కలవలేం, అంతే కదా. మాట అండి, గొంతు పెంచడమే కాదు, మన మాటకు విలువను కూడా ఇవ్వాలి. ఎందుకంటే వాన చినుకులకే పంటలు పండుతాయి కానీ ఉరిమే ఉరుములకు కాదు. మీరేమంటారు? మాట అండి, మన ముందు తలదించుకొని నిలుచున్న ప్రతి వాళ్ళు తగ్గినట్టు కాదు. తగ్గిన ప్రతి వాళ్ళు వాళ్ళు ఏదో తప్పు చేశారని కాదు, చేతగాని వాళ్ళు అని కాదు. కొందరు అక్కడున్న పరిస్థితులకు లొంగి తగ్గితే, మరికొందరు బంధాలకు విలువలిచ్చి తగ్గుతారు. తగ్గారు కదా అని తగ్గారు కదా అని తక్కువగా చూడకండి. రేపు ఈ రోజులా ఉండకపోవచ్చు, రేపు మీ వంతు అవ్వచ్చు. మీరేమంటారు? ఎప్పుడు ఒకేలాగా ఉండకపోవచ్చు, నిజమే కదా.